ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 మనం ఇప్పుడు యాభై రెండవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. విశేషం ఏంటంటే యాభై రెండవ శ్లోకంలో మనకు ఆరు నామాలు ఉన్నాయి. శ్లోక పూర్వార్ధంలో మూడు నామాలు, ఉత్తరార్ధంలో మూడు నామాలు. కాకపోతే ఇక్కడ మరొక విశేషం మనం గమనించవలసింది ఏంటంటే శ్లోక పూర్వార్ధంలో ఉన్నటువంటి మొదటి రెండు నామాలతో కలిపితే ద్వితీయ శతకం పూర్తవుతుంది. ఇంతకుముందు అమ్మవారి నామాలు ప్రథమ శతకం పూర్తి చేశాం కదా, వంద నామాలు జపించాం కదా. ఇప్పుడు ఈ యాభై రెండవ శ్లోకంలో పూర్వార్ధంలో మొదటి రెండు నామాలతో మనం అమ్మవారి యొక్క మంత్రాలను ద్వితీయ శతకం పూర్తి చేసుకోవచ్చు. ముందుగా యాభై రెండవ శ్లోకంలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం, తర్వాత మంత్రభాగంలోకి వెళదాం. సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద. సర్వశక్తిమయీ ఆరు అక్షరాలు, సర్వమంగళ ఐదు అక్షరాలు, ఏమైంది? పదకొండు అక్షరాలు అయ్యాయి. మరి పదకొండు అక్షరాలు అయితే ప్రథమ పాదం ఎనిమిది అక్షరాలే కదా. మనం ఏం చేయాలి? సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద మూడు నామాలు. పాదాలు, ఇంకా పాదాలతో సంబంధం లేదు ఇక్కడ, అక్షరాలతో సంబంధం. అమ్మవారి మొదటి నామాల్లో ఎన్ని అక్షరాలు ఉన్నాయి, రెండో అక్షరం నామంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి, మూడో నామంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి, అవి చూసుకుంటూ వెళ్ళాలి. పాదం చూసుకుంటూ పెడితే అర్థవంతంగా ఉండదు అది. కారణం సర్వశక్తిమయీ సర్వ అక్కడ ఎనిమిది అవుతాయి. సర్వ ఆపుతామా తప్పు కదా, సర్వమంగళ కదా అమ్మవారి పేరు. సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి. సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి. సర్వశక్తిమయీ ప్రథమం, సర్వమంగళ ద్వితీయం, సద్గతిప్రద తృతీయం, సర్వేశ్వరి చతుర్థం, సర్వమయీ పంచమం, సర్వమంత్రస్వరూపిణి సర్వమంత్రస్వరూపిణి షష్ఠం. షట్పది అయం శ్లోక. సర్వశక్తిమయీ అమ్మవారు సర్వశక్తి స్వరూపిణి. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
సమస్త జీవుల్లో శక్తి రూపంగా శక్తి రూపంగా ఉన్నారు. శక్తి రూపంలో ఉండే అమ్మవారికి నమస్కారం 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 అని చెప్తున్నాం. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంచేత అమ్మవారు సర్వశక్తిమయీ, అందరిలోనూ శక్తి రూపంలో ఉన్నారు. మనం అందరం అమ్మవారి యొక్క శక్తిని పొందుతున్నాం ఈ మంత్రం చదవడం వల్ల. సర్వమంగళ, సర్వమంగళ మంగళములకు మంగళం. మాంగళ్యం అంటే సౌభాగ్యం. మహిళలు సౌభాగ్యాన్ని పొందుతూ ఉంటారు కదా, పొందాలి వాళ్ళు. గృహిణి గృహముచ్యతే, గృహిణి గృహముచ్యతే. గృహంలో ఆ గృహిణి లేకపోతే ఆ ఇల్లు కళవెళపోతుంది, కళావిహీనంగా ఉంటుంది. ఎవరో చెడిగినా అమ్మా అన్నం పెట్టి అంటారు, అంతేగాని అయ్యా అన్నం పెట్టి అంటారా? అది విశేషం. ఇక్కడ కైలాసంలో ఎవరు గృహిణి? సర్వమంగళ. సర్వములకు మాంగళ్యం కలిగించేవారు అమ్మవారు కనుక సర్వమంగళ. సర్వేషు మాంగళ్య రూపేణ భవతి ఇది సర్వమంగళ. అందరిలోనూ సౌభాగ్య రూపంలో ఉంటారని సర్వమంగళ. సర్వేభ్య మాంగళ్యం దదాతి ఇది సర్వమంగళ. అందరికీ మాంగళ్యాన్ని సౌభాగ్యాన్ని ప్రసాదిస్తారు కానీ సర్వమంగళ. ఎలా చెప్పుకున్నా అమ్మవారి నామ విశేషమే. సద్గతి ప్రద, సద్గతి మంచి గతి. మంచి గతి అంటే ఏంటండి? మణిద్వీపానికి చేరటమే, మోక్షం పొందటమే. అది ఎవరిస్తారు? అమ్మవారు ఇస్తారు. సద్గతి ప్రద, సద్గతి ప్రద. సర్వేశ్వరి, సర్వేషాం ఈశ్వరి సర్వేశ్వరి. అందరికీ ఆధిపత్యం ఆమెకి అమ్మవారికి ఉన్నారు కదా, అమ్మవారికి అందరికీ అందరిపై ఆధిపత్యం ఉంది. ఈశ్వరి, ఈశ్వర సర్వభూతానాం, సమస్త జీవులకు అధిపతి పరమేశ్వరుడైతే అమ్మవారు అందరికీ అధిపతే. సర్వ ఈశ్వరి, సర్వేషాం ఈశ్వరి సర్వేశ్వరి. సర్వమయీ, సర్వమయీ అందరిలోనూ అందరూ ఆమెలో ఉన్నారు అమ్మవారు. అమ్మ అందరిలోనూ ఉన్నారు. యా దేవి సర్వం భూతేషు ఆత్మరూపేణ సంస్థిత. మనందరిలో ఆత్మరూపంలో ఉన్నారు. సర్వమయి, మనందరం అమ్మ అమ్మ అమ్మవారిలో అంతర్గతమై ఉన్నాం. సృష్టించినప్పుడు అమ్మవారు తనలో ఉన్న జీవులను సృష్టిస్తారు, ఉద్భవింప ప్రకటింపజేస్తారు, రక్షిస్తారు. స్థితి అయిపోతుంది. లయంలో మళ్ళీ తనలో ఆరోహింప చేసుకుంటారు. సృష్టి స్థితిలయకారిణి అమ్మవారు. అంటే సర్వమయీ, సర్వమంత్రస్వరూపిణి. అన్ని మంత్రాలు అమ్మవారిని చేరతాయి. అనంతనామధేయాయ సర్వాకార విధాయినే సమస్త మంత్రవాచ్యాయ విశ్వైకపతయే నమః అని ఋషులు స్తోత్రం చేస్తుంటారు ఆ పరబ్రహ్మను. అన్ని నామాలు ఆయనవే, అన్ని రూపాలు ఆయనవే, అన్ని మంత్రాలు ఆయనవే. ఇక్కడ కూడా అమ్మవారిని అలాగే స్తుతించారు వశిన్యాది వాగ్దేవతలు. సర్వమంత్రస్వరూపిణి, సర్వమంత్రాలు అమ్మవారి రూపాలే.
సర్వమంత్రస్వరూపిణి. ఎంత అద్భుతమైన శ్లోకం అండి. సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి. అన్ని శక్తులు ఉన్నాయి, అందరికీ సౌభాగ్యాన్ని ఇస్తారు, మోక్షాన్ని ఇస్తారు, అందరిపై ఆధిపత్యం ఉంది, అందరిలోనూ ఉన్నారు, అందరూ అమలో ఉన్నారు. అన్ని మంత్రాలు అమ్మవే. ఓం నమశ్చండికాయై, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అండి. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. ఓం శ్రీ మహాకాళ్యై నమో నమః. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, దుర్గా, అన్ని మంత్రాలు అమ్మవారువే, అన్ని నామాలు అమ్మవారువే. అందుచేత అమ్మవారు సర్వమంత్రమయీ, సర్వమంత్రస్వరూపిణి. అలాంటి అమ్మవారు మనకందరికీ సౌభాగ్యం కలిగిస్తారు. ఓం ఐం హ్రీం శ్రీం సర్వశక్తిమయ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వమాంగళ సర్వమంగళాయై నమో నమః. సర్వమంగళ అద్భుతమైన పదం. ఓం ఐం హ్రీం శ్రీం సద్గతి ప్రదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వేశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వమయ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వమంత్రస్వరూపిణ్యై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే ద్వితీయ శతక మంత్రభాగస్య అధ్యయన కార్యక్రమే. శుభం భవతు, స్వస్తి.